ఈశ్వర్ల పట్టణ ప్రజలారా, మీకు ఒక శుభవాక్యము తెలియచేస్తున్నాను. శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము, ఈ మూడు దేవుని వలన కలిగినవి కావు. ఈ మూడింటిని మనం జయించాలి. ఈ మూడింటిని జయించాలంటే ప్రార్థనా శక్తి మనలో ఉండాలి, ప్రార్థనా ఉజ్జీవం మనలో ఉండాలి. ఒక విజ్ఞాపనకర్తగా, ఒక ప్రార్థనా యోధుడిగా, ఓ ప్రార్థనా వీరుడిగా నీ ఉన్నప్పుడు వాటిని జయించడానికి ఒక అవకాశం ఉంటుంది. యేసు ప్రభు మనకు ముందు జాగ్రత్తగా తన భక్తుల ద్వారా చెప్పాడు. శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము ఇవి దేవుని వలన కలిగినవి కావు. వాటిని జయించడానికి ట్రై చేయాలి. You will try, try to try again, try చేయాలి. నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అనుకుంటుంటుంటే సాతానుగాడు వెనకాలండి, అవునరా బాబు నీ వల్ల కాదురా, పడిపో, దాంట్లో బురదలో పడిపో, గోతులో పడిపో, ఊబిలో పడిపో అని తోస్తూనే ఉంటాడు వాడు. పో సాతానా, నా యేసయ్య నాకు తోడుగా ఉంటే వీటన్నిటిని నేను జయిస్తానని గద్దించాలి. అపవాదిని ఎదిరించుడి అంటున్నాడు, వాడు పారిపోతాడు. కాబట్టి మనం ప్రయత్నము చేయాలి. ఇవి దేవుని వలన కలిగినవి కావు కనుక వాటిని జయించడానికి మనం ప్రయత్నం చేయాలి. పౌలు గారు అన్నాడు, ఈ లోకము నేను పెంటగా ఎంచుకున్నాను, బ్రతుకుట క్రీస్తే, సావైనా లాభమే. ఎంత చక్కటి మాట! హృదయాంతరంగములోంచి వచ్చుచున్న ఆధ్యాత్మికమైన మాటది దేవుని ప్రజలారా. కాబట్టి మనం ఈ మూడు విషయాలలో పోరాడాలి. యేసయ్యతో కలిసి ఈ మూడింటి మీద పోరాడాలి. శరీరం అంటాది కాసేపు నిద్రపో అంటుంది. శరీరం అంటుంది ఒళ్ళంతా నలిగిపోయింది కదా అంటుంది. శరీరం అంటుంది అన్నం తిను అంటుంది. శరీరాశలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం జయించుకుంటూ రావాలి. రెండవది నేత్రాశ. చూసిందల్లా కావాలి వీడికి, ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా చూసిందల్లా కావాలి. ఏమండి ఆ పట్టు చీర చాలా బాగుందండి, కొనండి కొనండి, చంపేస్తుంది అనమాట మగోడిని. ఒక ఇంటికి వెళ్తే, అక్క ఇది బాగుంది, ఎంత అయింది, ఎప్పుడు కొన్నారు, నాకు ఇస్తావా, if you don't buy నాకు ఇస్తావా, సిగ్గు లేకుండా అడిగేస్తారు. ఇది నేత్రాశ.
ఒక స్త్రీ వెళ్తుంటుంటే ఈ భలే చక్కగా ఉంది, నేత్రాశ. ఒక పురుషుడు వెళ్తుంటుంటే వీడు భలేగున్నాడు, నేత్రాశ. నేత్రాశను జయించాలి. జీవపు డంబం, మూడవది జీవపు డంబం. డాంబికమైన మాటలు మాట్లాడతారు, ఏది లేకపోయినా నేను గొప్పోడిని, నేను మంచోడిని, నేను కోటీశ్వరుణ్ణి, నేను బలవంతుణ్ణి. అంతేకాదు నీ వ్యవహారం చూస్తా, నీ అంతు చూస్తా, జీవపు డంబపు మాటలు మాట్లాడతారు. ఈ జీవపు డంబాన్ని జయించాలి. ఒకటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మూడు దేవుని వలన కలిగినవి కావు. సాతానుగాడే నీకు అంటగట్టి దేవునికి దూరం చేస్తాడు. వీటిని జయించడానికి ఇష్టపడండి ప్రజలారా, వీటిని జయించడానికి ప్రయాసపడండి ప్రజలారా. అప్పుడు మనం దేవునికి దగ్గరవుతాం. యేసయ్యకు మనము ఇష్టమైన పిల్లలమవుతాం. అపోస్తులు కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకుని దేవునికి దగ్గరయ్యారు. దైవజనుడిగా నేను అదే చెప్తున్నా.